తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం vijayalakshmi గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, చాలా బాగున్నాను.
చాలా క్వశ్చన్స్ ఉన్నాయి విజయ్ గారు. ఇందులో ఏంటంటే పురాణాలకి సంబంధించి ఒక్కో పురాణం ఒక్కో విధంగా చెబుతోంది. అదేంటది, అన్నీ మనవే, అన్నీ మనం చదవాల్సినవే, అందరూ ఒక్కొక్క పురాణం నుంచి ఒక్కొక్కటి చెప్తారు, బాగానే ఉంది. కానీ ఆ డిఫరెన్స్ ఎందుకు చూస్తాము అనేది చాలా పెద్ద క్వశ్చన్ ఇది. మీరు గమనించిన దాంట్లో ఏంటి దీనికి ఆన్సర్?
పురాణాల గురించి మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ మనందరికీ ఒక క్యాలిక్యులేటర్ గురించి తెలియాలి. క్యాలిక్యులేటర్ అంటే ఏంటంటే, ఫస్ట్ ఇప్పుడు ఇతర దేశాల్లో కూడా రకరకాల రిలీజియన్స్ ఉన్నాయండి, మన దేశంలో కూడా రకరకాల రిలీజియన్స్ ఉన్నాయి.
అవును అవును
మనకి తెలిసిందే గట్టిగా ఒక 2000 సంవత్సరాల నుంచి మనం ఈ కొత్తవి చూస్తున్నాం. కొన్ని యుగ యుగాలుగా సనాతన ధర్మమేమో ఉంది, ఇది అందరికీ తెలిసిందే.
ఉంది.
ఇన్ని ప్రళయాలు జరిగినాయి, ఇన్ని యుగాలు మారినా మన ధర్మం ఎందుకు చెక్కు చెదరలేదంటారు? మిగతా వాళ్ళవి కరెక్ట్గా 2000 ఇయర్స్ పగలగొడితే ఆ రాయి పగిలిపోద్ది.
అవును.
ఇంకొకటి ఏదో చేస్తే వాళ్ళకి సంబంధించిన రాసుకున్నారు, నిల్చుకున్నారు, ఏమైనా అవన్నీ పోతాయి. మన ధర్మం మాత్రం నువ్వు పగలగొట్టండి, పాడు చేయండి, అది పోదు. ఎందుకంటే మన ధర్మం వాక్ ద్వారా వస్తుంది, అంటే శృతి ద్వారా వస్తుంది. We are learning our ధర్మం ఫ్రమ్ శృతి. దానికి వేదం రాయడానికి ఉండదు. బుక్స్, ఇది వేదాల బుక్స్ అని తీయండి, ఎక్కడ ఉండదు మీకు. వేద పాఠశాల పిల్లలకి వారు నేర్పిస్తారు, రే ఇలా పలకాలి అంటే వాక్ ద్వారా జరుగుతుంది. This is reserved here.
పలికే విధానం.
ఎవరికైనా ఇక్కడ ఉంది అది. అది ఒక పేపర్ పైన ఒక రాయి పైన ఉండదు కదా, ఎవరైనా వస్తే పాడు చేయడానికి లేదా మనం కోల్పోవడానికి. మనకి తరతరాలుగా వేదాలు ఇక్కడ రిజిస్టర్ అయి ఉన్నాయి. అంటే నేను మీకు మాట్లాడుతున్నాను, మీకు పాట నేర్పిస్తున్నాను, ఒక పాటలాగా దాన్ని నేర్పిస్తున్నాను, శృతి యాడ్ అయింది.
యా.
అలా నేర్చుకుంటున్నారు కాబట్టి జనరేషన్స్ జనరేషన్స్గా యుగ యుగాలుగా అది నిలబడిపోయి ఉంది. సో ఇది శృతి. తర్వాత ఈ శృతి ఆధారంగా ఋషులైనటువంటి వాళ్ళు ఉపనిషత్తులను కొన్ని వచ్చాయి. ఈ రెండు భగవంతుడు రాయలేదు, మనుషులు రాయలేదు, ఋషులు రాయలేదు. దాన్ని అపౌరుషేయం అంటారు. అంటే ఎవరు రాయనిది, దాన్ని అపౌరుషేయం అంటారు. వేదాలు, ఉపనిషత్తులు. పౌరుషేయం ఇతిహాసాలు, puranalu, లేదంటే మనకి ఆగమాలు, ఇవన్నీ పౌరుష. అంటే ఒకళ్ళు చెప్తుండగా ఇంకొకరు రాయడము, లేదా ఇంకొకరు రాయడం.
రాసిన.
సో ఇవి పౌరుషయాలు, అవి అపౌరుషయాలు. సో అపౌరుషయం is we cannot question it. అది ఒకరు రాసింది కాదు, వేదాలు ఒకరు రాసింది కాదు, ఒకరు చెప్పింది. భగవంతుడు ఎప్పటి నుంచి ఉన్నాడో వేదాలు కూడా అప్పటి నుంచి ఉన్నాయి. ఇవి ఏంటంటే మనం క్వశ్చన్ చేసుకోగలుగుతాం, టెస్ట్ చేసుకోగలుగుతాం. ఓకే, ఇవన్నీ రాసిన వాళ్ళు దేని ఆధారం బేస్ చేసి రాసుకున్నారు?
యా.
వీటి ఆధారంగానే ఇవన్నీ రాసుకున్నారు. ఇప్పుడు పలానా పురాణాల్లో సమ్ ఒక స్టేట్మెంట్ ఉంది, ఈ స్టేట్మెంట్ కరెక్టా రాంగ్ అన్నది కాన్ఫ్లిక్ట్ ఎప్పుడు వస్తుంది?
యా.
దీనికి విరుద్ధంగా ఇంకెక్కడ ఉన్నప్పుడే కాన్ఫ్లిక్ట్. దీనికి విరుద్ధంగా ఎక్కడ లేదనుకోండి ఇది నమ్మచ్చు. కానీ దీని విరుద్ధంగా ఎక్కడ ఉన్నప్పుడు అది కరెక్టా ఇది కరెక్టా అని తెలియాలంటే హైరార్కీ. మీకు పురాణాల కన్నా ముందు ఎక్కడికి వెళ్ళామని ఇతిహాసాలకి వెళ్ళమని. సో ఈ పురాణాల్లో చెప్పింది ఇతిహాసంలో ఉంది అంటే దీనికి విరుద్ధంగా అక్కడ ఉందంటే ఇతిహాసాన్నే నమ్మాలి.
ఓ.
పురాణాన్ని నమ్మకూడదు.
పురాణాన్ని నమ్మకూడదు. ఓకే.
మళ్ళీ వీటిలో సాత్వికం, రాజసిక్, తామసిక్ అని మూడు కేటగిరీస్ ఉన్నాయి. మళ్ళీ ఇందులో సాత్వికంతో ఏదైనా ఉండి కాన్ఫ్లిక్ట్, రాసిక్ తామసిక్ ఉందనుకోండి, సాత్వికందే నమ్మాలి, మిగతా రెండింటిని నమ్మడానికి లేదు.
ఉంటాయి. అవును.
కానీ ఈ కాన్ఫ్లిక్ట్స్ ఎప్పుడు వస్తాయంటే when there is a conflict with statement.
Okay.
ఒకదానికి ఎక్కడైనా విరుద్ధంగా ఉన్నప్పుడే సమస్య తప్ప విరుద్ధంగా లేనంత కాలం అన్నీ కరెక్టే.
కానీ కొన్నిట్లో మనం అలా విరుద్ధంగా ఉన్నవి చూస్తాం కొన్ని పురాణాల్లో.
చూసినప్పుడు మనం ఏం చేయాలి? దానికి ఉన్న పైన ఇతిహాసంలో దీని గురించి ఎలా చెప్పబడింది, అక్కడ చెప్పారు, దీనికి విరుద్ధంగా చెప్పారంటే అదే వెళ్ళదు.
ఓకే.
ఇప్పుడు ఉందండి, ఇప్పుడు మనకు ఏదో సమస్య వచ్చింది, మనం లోకల్ కోర్టుకి వెళ్తాం, దానికి మనకి ఎగ్నెస్ట్గా వచ్చింది అంటే ఆ కోర్టు తీర్పు మనకి ఎగ్నెస్ట్గా వచ్చింది, హైకోర్టుకి వెళ్తాం, అక్కడ మనకి ఎగ్నెస్ట్ వచ్చింది, ఇంకా మనకి మిగిలిందంటే సుప్రీంకోర్టు, అక్కడ మనకి ఫేవరబుల్గా వచ్చింది.
సుప్రీం కోర్ట్.
ఇప్పుడు ఏది ఫాలో అవుతుంది? కాన్స్టిట్యూషన్ సుప్రీంకోర్టుదే ఫాలో అవుతుంది అని చెప్పి ఈ లోకల్ కోర్టు, హైకోర్టు పొద్దుస్మాన్ తప్పుడు నిర్ణయాలు ఇస్తుందంటే ఒప్పుకుంటామా?
అంతే. నో.
అంటే అది పొద్దుస్మాన్ తప్పులేం చేయదు కదా. ఇవి కూడా ఇన్నాళ్ళు ఇంతమందికి న్యాయమే చేసినాయి ఆ రెండు కోర్టులు కూడా.
కొన్ని కొన్ని విషయాలు.
కానీ సుప్రీం కోర్టుతో ఎప్పుడైనా కాన్ఫ్లిక్ట్ కింద కోర్టుతో వస్తే మనం ఎక్కడికి వెళ్తాం? సుప్రీం కోర్టే కన్ఫర్మ్. అలానే ఇప్పుడు ఈ ఆయుర్కాన్ని మీకు చెప్పింది, వేదాలు ఉపనిషత్తులు రెండు ఒకటే సెట్, రెండు కళ్ళు, ఇది అపౌరుషయం చెప్పాను కదా. దాని కాకుండా puranalu, ఇతిహాసాలు, ఆగమాలు. ఈ puranalu ఇతిహాసాలు అంటే ఏంటంటే అండి, ఇప్పుడు ఇక్కడి నుంచి చూస్తే నాకు అక్కడ అక్షరం కనిపించట్లేదు, మీకు కనిపించదు, నాకు కనిపించదు. దాన్ని ఇక్కడ నుండి నేను దాన్ని చూడాలంటే ఏం చేయాలి? I have to use lenses. భూతద్దం పెట్టుకుంటే ఇక్కడ నుంచి నేను దాన్ని చదవగలుగుతాను.
కనపడదు.
ఈ లెన్సెస్ లాంటివే puranalu. ఇతిహాసాలు చెప్పినా, రాముడే దిగొచ్చి చెప్పినా, కృష్ణుడే దిగొచ్చి చెప్పినా మనం అర్థం చేసుకోవాలనే మందబుద్ధితో మనం అందరం ఉన్నాం.
<laughs> అవును.
ఎందుకంటే మన చుట్టూతో కలి ప్రభావం అలా ఉంటుంది, మనకు అర్థం కాదు. సో వాటిలో ఉన్న ధర్మ సూక్ష్మాలు ఇంకాస్త విడమర్చి ఇంకాస్త చక్కగా ఎక్స్ప్లెనేషన్ చేసినవే ఈ puranalu. ఈ పురాణాల్లో అన్నీ నిజమని చెప్పలేము, అన్నీ అబద్ధమని చెప్పలేము. Those are tales, అంటే కథలు. ఆ కథల నుంచి మనం నేర్చుకోవాల్సిన ధర్మమే కానీ ఆ కథలో రాముడు ఇలా చేశాడని పట్టుకోవడం కాదు, అసలు అది ఆయన ఎందుకు చేశాడో తెలుసుకోవాలి మనం. ఎంతసేపటికి మనం చూస్తున్నాం రాముడు నాన్ వెజ్ తిన్నాడు, అరే ఆయన తినలేదు ముర్రా అని వాల్మీకి చాలా స్పష్టంగా బాలకాండలోనే చెప్తాడు.
ఇలా. <laughs>
వాళ్ళ అమ్మగారికి, అమ్మ నేను విద్యాభ్యాసానికి వెళ్తున్నాను, I will not touch nectar, I will not touch non veg అని క్లియర్గా చెప్పేసి ప్రామిస్ చేశాడు వాళ్ళ అమ్మకి. మనకి రాముడు అంటే ఏంటి? ధర్మం అంటే రాముడు, మనందరికీ తెలుసు కదా.
రామో విగ్రహవన్ ధర్మః.
మరి మాట తప్పున ఆయన రాముడు ధర్మం అని ఎలా అంటాం మనం? శంకరాచార్యులు, రామానుజాచార్యులు మనలాంటి మనుషులైతే కాదు కదా, వాళ్ళకి తెలియదా?
<laughs> అవును.
వాళ్ళు ఎందుకు చెప్పారు మరి రాముడు ధర్మం అని? ఆయన ధర్మం తప్పినట్టయితే? సో ఆయన మాట తప్పలేదు. కానీ మనకి ఎక్కడ వస్తుంది అంటే ఆ పర్టికులర్ స్టేట్మెంట్ లేదా మనకి ఈ అరణ్యకాండలోనో ఎక్కడో చూస్తాం ఈ రాముడు మాంసం తిన్నాడని అక్కడ ఉంటుంది. ఆ మాంసం అనే పదానికంటే రెండు అర్థాలు ఉన్నాయి. It's kind of a pulp of a fruit. ఒక లోపల ఉన్న పల్ప్ని సాంస్క్రిట్లో మాంసం అని వస్తుంది. మీకు ఇందాక చెప్పాను సాంస్క్రిట్కి ఇదే సమస్య అనమాట. ఆ పదానికి రకరకాల అర్థాలు వస్తాయి, సందర్భాన్ని బట్టి అర్థం మారుతుంది.
రెండు అర్థాలు ఉంటాయి.
లిటరల్గా చదివేసుకుంటే అది మాంసమే. మన వాళ్ళందరికీ మాంసం అంటే నాన్ వెజ్, కానీ ఆ మాంసానికి ఇంకొక అర్థం ఉందని మన అందరికీ తెలియదు.
అదొక్కటే.
తెలియక ఏంటి ఆయన తినేశాడు. దీనికి ఉదాహరణ కూడా ఒక స్టోరీ ఉందండి. ఇప్పుడు ఒక గురువు గారు ఉన్నారు, గురుగారి దగ్గర శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు గురువుగారు కథ చెప్తున్నాడు. రే పలానా రాజ్యంలో ఇద్దరు దొంగలు ఉన్నారా, రాజుగారి దగ్గరికి వెళ్ళారు. వెళితే రే నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు శిక్ష వేస్తున్నా అని చెప్పాడు రాజుగారు. ఇతను వాడు నిజం చెప్పాడు, వాడేం దొంగతనం చేయలేదు నిజం చెప్పాడు. సో అబద్ధం చెప్పినవాడికి శిక్ష వేశాడు రా రాజుగారు, నిజం చెప్పినవాడికి శిక్ష వేయలేదు రాజుగారు అని చెప్పేసి ఈ నీతి కథని సింపుల్ అండ్ షార్ట్గా పిల్లలకి చెప్తాడు. పిల్లలందరూ విని ఓహో అట్లయితే మనం అబద్ధాలు చెప్పకూడదు, నిజాలే మాట్లాడాలి అని తెలుసుకున్నారు.
తెలుసుకున్నారు. ఓకే.
పాపం 100లో 99 పిల్లలు అదే తెలుసుకున్నారు. ఒక పిల్లవాడు మాత్రం రాజుగారు గురువు గారు కదా, గురువు గారు ఇప్పుడు మీరు ఒక రాజ్యం గురించి చెప్పారు కదా, ఆ రాజ్యం ఎక్కడుంది అని అడిగాడు.
ఓకే.
ఆయన ఎవరు, ఆ రాజు పేరేంటి, ఎక్కడుంది పురాణాలు నాకు చూపించండి అని అడిగాడు ఈ పిల్లవాడు. రే ఆ కథ నుంచి నువ్వు అబద్ధాలు ఆడకూడదు, నిజం చెప్పాలని విషయం రా నువ్వు తెలుసుకోవాల్సింది, అది నిజమా కాదనేది కాదురా నువ్వు తెలుసుకోవాల్సింది అని అన్నాడు పాపం గురువుగారు.
అంతేకాని
అయితే గురువుగారు ఇప్పుడు మీరు చెప్పింది కూడా అబద్ధమే కదా అని అడిగాడు పిల్లవాడు. ఇలా అయింది మన సమాజం. ఆయన చెప్పింది అబద్ధమే, నేను అబద్ధం కాదండి, కానీ అది అబద్ధం అని అంటానికి లేదు, అది కథ. పాయింట్ అర్థమైందా మీకు?
కథ అర్థమైంది.
కథని కథలానే చూడాలి. ఇతిహాసాలు నిజాలు, అవి కథలు కాదు, అవి నిజాలు.
జరిగాయి.
Puranalu కథలు. ఈ రెండిటికి ఇది కథకి హిస్టరీకి డిఫరెన్స్ తెలియక సో పురాణాల్లో ఉన్నవన్నీ కూడా జరిగినాయి అని అనేసుకున్నా ఇప్పుడు ఆ పిల్లవాడు అడిగినట్టుగా. ఇతిహాసాలను మనం అడగచ్చు, మనం ఆధారాలు చూపించు, because జరిగిందే వాళ్ళు రాశారు.
జరిగాయి కాబట్టి
ఇక్కడ అలా కాదు, మనకి ధర్మాన్ని చెప్పడానికి they have used certain techniques, కథల రూపంలోనో ఇంకేదో రూపంలోనో చెప్పడానికి ప్రయత్నించారు. అన్ని కథలే ఉంటే బాగోదు కాబట్టి కొంచెం ఇతిహాసాలు ఉన్న క్యారెక్టర్స్ని లింక్ చేసుకొని చెప్పారు. కొన్ని లింక్ చేసుకున్నారు.
ఉపమానాలుగా తీసుకుని
అన్ని రాముడు భీముడు అంటే బాగోదు కదా, కొన్ని పేర్లు వాడుకున్నారు. ఓకే, మనం ఏమనుకుంటాం, ఇతిహాసాలకి అవి కనెక్టెడ్ అయి ఉన్నాయి అని అనుకుంటాం. అవి క్వశ్చన్ మార్క్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
అపోహ పోవచ్చు.
ఇప్పుడు అది అవ్వద్దా లేదా అని దాని గురించి చర్చ మానేసి దాంట్లో ఉన్న ధర్మాన్ని తెలుసుకుంటే మనందరికీ బాగుపడే లక్షణాలు వస్తాయి.
<laughs> నిజం.
సో ఇప్పుడు నేను ఇందాక చెప్పిన క్యాలిక్యులేటర్ ప్రకారంగా శృతి, వేదాలు అన్న శృతి రెండు, స్మృతులు అనగా ఉపనిషత్తులు, ఆ తర్వాత మీరు తెలుసుకోవాల్సిన ఇతిహాసాలు, ఆ కింద puranalu, ఆ కింద ఆగమాలు, ఆ తర్వాత రామానుజాచార్యులు, శంకరాచార్యులు, వీళ్ళందరూ తులసీదాసు, వీళ్ళందరూ రాసిన కావ్యాలు ఉంటాయి చూసారండి, ఇవన్నీ ఆ కిందకు వస్తాయి. సో ఈ హైరార్కీ వైజ్ మీరు కంపారిజన్ చేసుకున్నప్పుడు మీకే తెలిసిపోయింది అసలు అది మనం నమ్మాలా నమ్మకూడదా అని.
వద్దా అనేది. అందుకనే Puranalu అన్నీ ఉన్నాయి.
ఇది బేసిక్స్.
బట్ చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ విత్ ఎగ్జాంపుల్స్.
ఈ బేసిక్స్ చాలా మందికి.
ఇదైతే నిజంగా చాలా బాగా చెప్తున్నారు అసలు. Very nice. Videos చూసేమో అనుకున్నాను కానీ బట్ మంచి నాలెడ్జ్ ఉంది మీకు.
Thank you అండి.
అంటే దేవుడు కొంతమందిని అలా సెలెక్ట్ చేసుకుంటాడు కదా ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి, వీళ్ళ పాత్ర ఇది, వీళ్ళు ఇలా తీసుకువెళ్ళగలరు అనే దాంట్లో మిమ్మల్ని బాగా ఆయన యూటిలైజ్ చేసుకుంటున్నారని అనిపించింది నాకు. వెరీ నైస్ అండి. ఇలాగే
బేసిక్స్ ఫండమెంటల్ స్ట్రాంగ్గా ఉంటాయండి. You will know what is what. మన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మీరు ఇప్పుడు క్వశ్చన్ ఉంటుంది, ఇప్పుడు సమాజంలో మనకి సనాతన ధర్మం ఎందుకు తక్కువైపోయింది, కన్వర్షన్స్ ఎందుకు పెరిగిపోయినాయి అంటే దానికి సమాధానం ఏంటో తెలుసా అండి? మీకు నేను అంటే మీ చిన్నప్పుడు కానీ మన చిన్నప్పుడు కానీ మనకి ఇంట్లో ఏం చెప్పి పెంచేవాళ్ళు పెద్దవాళ్ళు, రే ఈరోజు పండగ గుడికెళ్ళు,
ఫస్ట్ చెప్తారు.
లేదండి అమ్మాయి ఆడపిల్ల చక్కగా కాళ్ళకి పసుపు రాసుకో, లేదా ఇంట్లో దీపం వెలిగించు, లేదా బుక్ తీ విష్ణు సహస్రం చదువు, లేదా ఇది చదువు అది చదువు. మనకి ఇష్టం లేకపోయినా తిట్టైనా బలవంతానైనా మన చేత కూర్చోబెట్టి చదివించారండి. అలా చదివించడం వల్ల ఈరోజు మీరైనా నేనైనా కొద్దో గొప్ప కామన్ సెన్స్ కాదు, ధార్మిక్ సెన్స్తో ఉన్నాం, లిటరల్గా ధార్మిక్ సెన్స్తో ఉన్నాం.
కరెక్ట్.
కానీ ఇప్పుడు మీరు నేను మన పిల్లలకి ఏం చెప్తున్నాం, వాడికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకో, నువ్వు అబ్రాడ్కి వెళ్ళాలి, నువ్వు ఇంత సంపాదించాలి, పక్కింటి అబ్బాయి చూడు ఎంత తెచ్చుకున్నాడు మార్కులు, నువ్వెంత అంటే you are making children to get motivated to earn money, not dharma.
ఇవే ప్రస్తావన
వాళ్ళకు ప్రోడక్ట్లో భావించి నాకు రిజల్ట్స్ ఇవ్వు, నువ్వెందుకు ఇయ్యవు?
అలా తయారు చేస్తాం.
అలా తయారు చేయడం వల్ల వాళ్ళకి ధర్మం తెలియట్లేదు. ఈ రోజు మెయిన్ కన్వర్షన్స్ కండి మెయిన్ కారణం is fault in parenting, not in the kids. పిల్లలు తప్పే లేదు అందులో.
ఓకే.
నువ్వు భగవద్గీత తీసి ఒక శ్లోకం నువ్వు చెప్పు, ఇప్పుడు నీకు చెప్తే నీకు వస్తాయి కదా. నువ్వు పొద్దుస్మాన్ ల్యాప్టాప్ కూర్చొని సాటర్డే సండే అని లేకుండా మనం అన్ని డేస్ వర్క్ చేస్తుంటాం. పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్లో బిజీగా ఉండి వీళ్ళకే తెలియకపోతే వీళ్ళ పిల్లలకి ఏం చెప్తారు?
కరెక్ట్.
అందుకేనండి ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీ, న్యూక్లియర్ ఫ్యామిలీ అని కాకపోయినా అట్లీస్ట్ పండగలప్పుడు అమ్మమ్మల ఇంటికో నాన్నమ్మల ఇంటికి వెళ్ళేవాళ్ళు.
కలిసే వాళ్ళు వెళ్ళి
వెళ్ళినప్పుడు వాళ్ళు ఏవో కథలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళడం కూడా మానేసాం, ఇంట్లో పెట్టుకోవడం మానేసాం, ఓల్డ్ ఏజ్ హోమ్లు పెరిగిపోయినాయి. చెప్పేవాడు ఎవడున్నాడు? టీవీలు చూసి తెలియాల్సిందే, లేదా పక్కన ఇంకో రిలీజన్ వాడు మనల్ని కించపరిచేలా మాట్లాడుతుంటే వాడిదే నువ్వు నమ్మే స్టేజ్కి వచ్చు. నేను అది దృష్టిలో పెట్టుకునే ఈ కేరళ స్టోరీ మూవీ చూసినాక ఓ నాయనో ఇలా ఉందేంటి సమాజం, ఎంతో కొంత ఎవరో ఒకరు నడుం బిగించి చెప్పకపోతే టీనేజ్ అంతా పాడైపోతుంది.
చెప్పాలి.
These are the next future. నేను ఈరోజు అమ్మమ్మలకి నేనేం ఎడ్యుకేట్ చేయక్కర్లేదు, గృహిణిగా ఉన్న వాళ్ళు కూడా నేను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేదు. My target is teenagers.
Okay.
So నేను అందుకే నా లాంగ్వేజ్ అంత సరళంగా ఉండేదానికి కానీ, అంటే అంత కటువుగా సాంస్క్రిట్ పదాలు కూడా ఎక్కువ పెట్టుకోను నేను నా వీడియోస్లో, ఎందుకంటే వాళ్ళకి అర్థంగా పారిపోతారు, ఏందో ఆంటీ ఏందో చెప్తుంది, ఇంత బొట్లు పెట్టేసుకుంది, ఏదో చేసేస్తుంది.
అవును. <laughs>
They don't feel connected.
వాళ్ళు కనెక్టెడ్ ఎప్పుడు ఫీల్ అవుతారు? వాళ్ళ ఇంట్లో అక్కో ఏదో పిన్నో లేదా ఒక అమ్మో చెప్తున్నప్పుడు they feel connected అనమాట.
ఎవరో చెప్తుంటే ఎలా ఉంటుందో
సో నేను అలాంటి ఇంప్రెషన్ ఇవ్వడం కోసమే I feel నా లాంగ్వేజ్ అంత సింపుల్గా పెట్టుకుంటాను, నేను కూడా అంత సింపుల్గా ఉంటాను.
ఆ క్యారెక్టర్స్ కూడా అలాగే ఉంటుంది, అమ్మ డాటర్ని అడిగినట్టు.
నేను మెయిన్ నేను పెట్టుకున్న పర్పస్ కూడా టీనేజర్స్ని చేయాలనే కదా. సో నాకు నేనే ఒక కూతురులాగా క్వశ్చన్ అడుగుతాను, నాకు నేనే ఒక అమ్మలాగా దానికి సమాధానం చెప్తాను. మళ్ళీ ఆ కూతురు తల్లి డిఫరెన్స్ తెలియాలని కళ్ళద్దాలు పెట్టుకుంటా, నేరుగా ఉండకూడదు.
ఆన్సర్ ఇస్తారు.
దీనికి కూడా it has back and story అండి.
Thank you so much Vijayalakshmi గారు.
Thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
ఆయన బాధ్యత.
Thank you అండి, నమస్తే.
Thank you so much అండి.